Hi friends, welcome back my channel Telangana Musafir. నేను మీ వహీద్. మనం ఛత్తీస్గఢ్లో బీజాపూర్ జిల్లాలో ఉన్నాం. బీజాపూర్లో ఇక్కడ అంగడి ఉంది, అంగడి చూపిస్తా మీకు.
ఛత్తీస్గఢ్ మాటువాడ సంతలో అబ్బాయి కలిశాడు, తనతో మాట్లాడదాం.
आप कौन सा चैनल है आपका?
हाँ? राकेश ब्लॉग है।
राकेश ब्लॉग, ब्लॉग करते हैं।
हाँ, ब्लॉग।
कौन सा वीडियो डालते हैं?
मतलब कॉमेडी भी डालते हैं, ब्लॉग भी डालते हैं।
अच्छा, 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 वेरी गुड। तो कौन सा, यहीं रहते क्या?
ये रहते हैं, बीजापुर ब्लॉग।
बीजापुर ब्लॉग। Okay, thank you, thank you. ఇది విప్ప పువ్వు, విప్ప పువ్వు అన్నమాట. ये गांव का नाम क्या है?
ये माटवाड़ा।
माटवाड़ा, माटवाड़ा में
इसी से शराब बनता है जो पीते नहीं दारू।
हाँ, हाँ, తెలుగు में విప్ప పువ్వు बोलते हैं।
हाँ।
దీంతో సారా తయారవుతుంది అనమాట, విప్ప పువ్వు సారా. ఇది జిలుగు కళ్ళు అంటారు, కళ్ళు చేస్తారు దీంట్లో.
ఇక్కడ మట్టి పాత్రలు అమ్ముతుండ్రు. దీంట్లో వంట వార్పు చేస్తారు వీళ్ళు. కుండలు, మట్టి పాత్రలు.
మీకు చూపిస్తా అంగడి. ఇది మాటవాడ అంగడి అన్నమాట. ये यूट्यूब में वीडियो डालते हैं।
कहाँ से हो आप?
तेलंगाना।
ये गाड़ी कहाँ?
गाड़ी वहाँ है, वो कार है। विशाखापट्टनम जा रहा है।
तो इतनी क्यों जाते?
ये गांव का नाम क्या है? माटवाड़ा।
माटवाड़ा, माटवाड़ा।
ఇది డిస్ట్రిక్ట్ బీజాపూర్, మాటవాడ అన్నట్టు, మాటవాడ అంగడి అన్నమాట.
మార్కెట్।
ట్రైబల్ అంగడి. ఇవాళ అంగడి రోజు మీకు చూపిస్తా మొత్తం. ఇక్కడ మొత్తం ట్రైబల్ ఏరియా అన్నమాట, ట్రైబల్ ఏరియా. ఇక్కడ గొడ్డళ్ళు అవి కూడా కనబడతాయి. कुल्हाड़ी बोलते, तेलुगु में గొడ్డళ్ళు बोलते। हाँ। क्या कहिए, एकदम सालन फ्राई करके है। అంగట్లో ఇవి కూడా అమ్ముతారు అనమాట. చేపల ఫ్రై, ఇది చికెన్ ఎగ్ ఫ్రై. ये गांव का नाम क्या?
20 रुपए में, हर माल 20-20 रुपए में। दिल्ली का मीना बाजार, हर माल 20-20 रुपए में।
20 रुपया। दिल्ली का मीना बाजार।
मीना बाजार लाया है आपके लिए, हर माल 20 रुपए में। ये सिर्फ चाय चलनी है, 20 रुपए में, मग्गे है 20 रुपए में।
బజ్జీ, ఈ కూరగాయలు. अच्छा, मछली, ये लोकल मछली देखो। कैसा किलो बेच रहे? 200। ये 200 కిలో అట చేపలు। తెలుగు में निकालते रहता है। ये देखो, छोटे చిన్న చేపలు ఇవి। ఇక్కడ పెద్ద చేపలు ఉన్నాయి। भैया, कैसा किलो दे रहे? ఈ చేపలు
100 का, 50 का।
50 के बुने हुए ना? नदी के ना?
नदी में।
तरकारी।
क्या शूटिंग चल रहा है?
వంకాయలు పెద్ద
10-10 का है सब।
10-10 का। ఇది పెద్ద సైజు వంకాయలు అన్నమాట। ये बड़ा साइज है ना?
हाँ, बड़ा साइज। श्रीमा का है, श्रीमा का।
వీళ్ళు మాత్రం కాస్త దూరం కూర్చున్నారు ఎందుకు. చింతపండు ఈ మొత్తం బుట్ట మొత్తం 250, 300కి ఇస్తారట. కిలో కాదు, మొత్తం గుత్త అన్నట్టు. బేరం ఆడితే ఇంకా తగ్గవచ్చు, తక్కువనే ఇస్తున్నారు పాపం.
ఇక్కడ వేరే ఊర్లో నుంచి వచ్చి బేరం ఆడు తీసుకెళ్ళిపోతారు. ఇవి ఏంటి? ఇవి గుడ్డి పసుపు అంటారు ఇక్కడ. ఈ ట్రైబల్ ఏరియా ఇక్కడ పండుతారు. మంచి పసుపు కూడా పండుతారు, ఇది కూడా పండిస్తారు. ఇది కారంలో కలిపి పట్టిస్తారట. మన తెలంగాణ వైపు పట్టియారు కానీ ఈ ఆంధ్ర సైడ్ కొన్ని కొన్ని ఏరియాలో కారంలో కలిపి పట్టిస్తారు. ఈ రాంఫల్ ఇప్పుడు సీజన్ స్టార్ట్ అవుతుంది. రాంఫల్ ఇటు అరకు, లంబసింగి ఏరియాలో కూడా దొరుకుతుంది ఇది. మనం ఇప్పుడు ఛత్తీస్గఢ్లో ఉన్నాం. మాటువాడ, బీజాపూర్ డిస్టిక్ అన్నట్టు. ఈ గెల మాత్రం చాలా పెద్దగా ఉంది, 5 ఫీట్ల దాకా ఉంటది. ఈ కెమెరాలో క్యాచ్ అవుతుందో లేదో. 300 అంటుండు, ఇంకా తగ్గించిస్తాడు అన్నట్టు. చక్కెరకేళి. ఇవి మిరియాలు మొత్తం 8 నుంచి 10 కిలోలు ఉంటది. 300కే ఇస్తా అంటుండు. మిరియాలు, చింతపండు, అల్లం, పసుపు ఇవి బాగా చౌకగా ఉన్నాయి. క్యాబేజీ ఇది మొత్తం ఈ సంచి సంచి మొత్తం అందులో 30-35 ఉంటాయి. 110కే ఇచ్చేస్తా అన్నాడు. 110కి మొత్తం సంచి 30 నుంచి 35 ఉంటాయి అందులో క్యాబేజీ. ఇక్కడ సిటీ నుంచి మారు బేరగాలు వచ్చి తీసుకెళ్ళిపోతారు అనమాట. వాళ్ళు అక్కడ ఎక్కువ రేటుకు అమ్ముకుంటారు. ఇక్కడ తక్కువ రేటుకు తీసుకుని వీళ్ళు దూరం తీసుకెళ్లరు, ఇక్కడనే అమ్ముకుంటారు పాపం. రైతులకేమో గిట్టుబాటు ధర లేదు కానీ నాటు పుంజు 200కే అన్నట్టు జోరుగా ఉంది. కొండలో తిరిగే నాటు పుంజు. ఈ చిన్న టమాటాలు రాములకాయలు అంటారు చూడండి. ఇది కూడా చాలా అగ్గు ఉంది. ఈ పక్కన ఈ వేర్లు, చెట్లు వేర్లు ఇవి కూడా వండుకొని తింటారట ఇక్కడ ఆదివాసీ గిరిజనులు. మళ్ళీ మందులకు కూడా పనిచేస్తుంది అన్నాడు. మరి నేను ఫస్ట్ సారి చూస్తున్నా ఇది. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళు ఏదో చెప్పి నాకు అర్థం కాలే.
అనపగింజలు గిలాస్ 10 రూపాయలు. ఇక్కడ మాత్రం చామగడ్డ, పచ్చి పసుపు, అల్లం, ఇది పులగంద, ఆర్గానిక్, ఇవన్నీ ఆర్గానిక్. ఫ్రెండ్స్, మన ప్రయాణం గోదావరిఖని, చెన్నూరు నుంచి మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, జగదల్పూర్ నుంచి జైపూర్, అరకు, లంబసింగి, వైజాగ్ వరకు వెళ్తాం. ఇవన్నీ మీకు సీరియల్గా వీడియోలు వేస్తూ ఉంటాను. మన ఛానల్ Telangana Musafirని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ మరియు సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ Telangana Musafirని లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. ఉంటా మరి, బాయ్.